అన్న, ఇంజెక్షన్ మీద I M, I V, S C అని ఉంది, దాని గురించి ఒకసారి చెప్పవా?
ఓకే, అయితే మనం మెడికల్ షాప్కి వెళ్ళినప్పుడు ఇంజెక్షన్స్ని పర్చేస్ చేస్తాం. ఏదైనా ప్రాబ్లం ఉన్నప్పుడు ఇంజెక్షన్ మీద I M, I V, S by C అని రాసి ఉంటాయి కదా, కంపల్సరీ మీరు అది చూసుకోవాలి. ఎందుకంటే అదే రూట్లో ఇంజెక్షన్ ఇవ్వాలి, వేరే రూట్లో అస్సలు ఇవ్వద్దని దాని అర్థం అనమాట. I M అంటే కండకి ఇచ్చే ఇంజెక్షన్, ఇంట్రామాస్కులర్ అంటాం అనమాట. ఐవి అంటే నరానికి ఇచ్చే ఇంజెక్షన్ని మనము ఐవి అంటాం అనమాట. అయితే S by C, S by C అంటే సబ్క్యూటీనియస్ ఇంజెక్షన్, అంటే చర్మానికి కండకి మధ్యలో ఇచ్చే ఇంజెక్షన్ని మనము సబ్క్యూటీనియస్ ఇంజెక్షన్ అన అంటాం అనమాట. మనం ఇంకొంచెం డెప్త్కి వెళ్తే మన దగ్గర మ్యామరీ అంటే పొదుగులోకి ఎక్కించే వాటిని మనము ఇంట్రా మ్యామరీ ఇంజెక్షన్స్ అంటాం అనమాట. కంటికి ఏదైనా సమస్య ఉన్నా కానీ, లైక్ కంటిలో ఏదైనా సమస్య ఉంటే కంటి పై పొరల్లో ఇస్తారు ఇంజెక్షన్, దాన్ని మనం సబ్ కంజక్టివల్ ఇంజెక్షన్ అంటాం అనమాట. మీ డైరీ ఫామ్లో ఏదైనా సమస్య ఉంది, డైరెక్ట్ మెడికల్ షాప్కి వెళ్ళారు, లేకపోతే డాక్టర్ దగ్గర నుంచి ప్రిస్క్రిప్షన్ వచ్చింది, దాని పక్కన ఐఎంఆర్ ఐవి నోట్ చేసి ఉంటే దాన్ని కంపల్సరీ చూడండి. ఈ విషయం మీద ఏదైనా మీకు డౌట్ ఉన్నా కామెంట్ చేయండి, లేదు మీ డైరీ ఫామ్లో ఇంకా ఏదైనా ఇతర సమస్యలు ఉన్నా కూడా కామెంట్ చేయండి, డిస్కస్ చేసుకుందాం. Thank you.